రెగ్యులర్ ఎగ్ బుర్జీ కాకుండా ఈరోజు నేను Boiled egg bhurji చేశాను. చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే టేస్ట్ జస్ట్ ఆసమ్. సో ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా వేడయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా కరివేపాకు అండ్ మూడు ఆనియన్స్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక త్రీ టమాటోస్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని టమాటోస్ అండ్ ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ.